భారతదేశం ఆధ్యాత్మికతకు నెలవు. మన దేశంలో అనేక ప్రాచీన ఆలయాలు ఉన్నాయి. వందల ఎకరాలలో విస్తరించిన పెద్ద ఆలయాలు కూడా ఎన్నో ఉన్నాయి. అయితే ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయం మాత్రం మన దేశంలో లేదు. ప్రపంచంలో అతిపెద్ద దేవాలయం భారతదేశానికి తూర్పు దిక్కున ఉన్న కంబోడియా దేశంలో ఉంది. ఈ ఆలయం పేరు ఆంగ్కోర్ what దేవాలయం. కంబోడియా భాషలో ఆంగ్కోర్ what అంటే ఆలయ నగరమని అర్థం. ఈ ఆలయం ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేవాలయం. హిందువుల ఆరాధ్యదైవమైన శ్రీ మహావిష్ణువుకు ఈ ఆలయం అంకితం చేయబడింది. పన్నెండవ శతాబ్దంలో సూర్యవర్మన్ అన్న రాజు ఈ ఆలయం నిర్మించారు. ఒకప్పుడు కాంబోడియాని కాంభోజ రాజ్యంగా పిలిచేవారు. యూరోపియన్ల వలసల అనంతరం కాలక్రమేణా కాంభోజ రాజ్యం కాంబోడియాగా మారింది. అత్యంత సుందరమైన శిల్పకళ కలిగిన ఈ గుడి ప్రపంచంలోనే ఎక్కడ లేని విధంగా మొత్తం ఐదు వందల ఎకరాల విస్తీర్ణంలో సుందరంగా నిర్మించబడి నేటికీ ప్రపంచం నలుమూలల నుండి పర్యాటకులని విశేషంగా ఆకర్షిస్తోంది. ఇప్పటికీ అంకోర్ what ఆలయ గోడలపై హిందూ పురాణాలైన రామాయణ, మహాభారత దృశ్యాలు, దేవతలు రాక్షసుల మధ్య జరిగిన క్షీరసాగర మథన దృశ్యాలు మనం చూడవచ్చు. పంతొమ్మిది వందల తొంభై రెండులో అంకోర్ what ఆలయాన్ని యునెస్కో ప్రపంచ వారసత్వ జాబితాలో చేర్చింది. అంతేకాదు, ఈ సంవత్సరం జనవరిలో New Seven Wonders of the World Foundation అధికారికంగా ఆంకోర్ వాట్ను ఎనిమిదవ ప్రపంచ అద్భుతంగా పేర్కొంది. ఇంతటి అద్భుతమైన అంకోర్ what ఆలయం పెద్ద సంఖ్యలో పర్యాటకులను ఆకర్షిస్తూ మన భారతీయ సంస్కృతిని, సనాతన ధర్మాన్ని మరింతగా వ్యాప్తి చేస్తుందని ఆశిద్దాం.